ఆనంద్ పుట్టినరోజు అద్భుతం. 8 ఏళ్ల ఆనంద్కు ఆ రోజు ఎంతో ప్రత్యేకమైనది. తన 8వ పుట్టినరోజు కావడంతో ఉదయాన్నే కొత్త బట్టలు ధరించి తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకున్నాడు. అయితే తనకిష్టమైన ఐస్ క్రీం తిని ఈ రోజును మరింత గుర్తుండిపోయేలా చేసుకోవాలని అనుకున్నాడు. అందుకే ఎవరికీ చెప్పకుండా ఒంటరిగా దగ్గరలో ఉన్న ఒక హోటల్కు వెళ్లాడు. హోటల్లో మధురమైన స్వాగతం. ఆ హోటల్ లోపలికి వెళ్లగానే చల్లని ఏసీ గాలి, అక్కడ వస్తున్న తీపి పదార్థాల వాసన ఆనంద్ను పరవశింపజేశాయి. అక్కడ దీపు అనే ఒక దయగల మహిళ సర్వర్గా పనిచేస్తోంది. ఆ చిన్నారిని చూడగానే ఆమె ముఖంపై చిరునవ్వు విరిసింది. ఏం కావాలి బాబు నీకు అని ఎంతో ఆప్యాయంగా పలకరించింది. ఆనంద్ కాసేపు మెనూ వైపు చూసి, నాకు బాగా తీయగా ఉండే ఐస్ క్రీం కావాలి అని అడిగాడు. దీపు నవ్వుతూ, అలాగే నాన్నా, నీకోసం మంచి చాక్లెట్ సిరప్ వేసిన వెనిలా ఐస్ క్రీం తెస్తాను అని చెప్పింది. అప్పుడే ఆనంద్ ఎంతో ఉత్సాహంగా, ఈ రోజు నా బర్త్డే తెలుసా అని తన చిన్నారి గొంతుతో చెప్పాడు. ఊహించని సర్ప్రైజ్. అదే సమయంలో దీపు భర్త నీరజ్ అక్కడికి వచ్చాడు. దీపు అతనికి ఆనంద్ గురించి చెప్పగానే అతను ఆనంద్ దగ్గరకు వెళ్ళి, పుట్టినరోజు శుభాకాంక్షలు మిత్రమా అని ఆత్మీయంగా కరచాలనం చేశాడు. ఆనంద్ చాలా గర్వంగా, సంతోషంగా ఫీలయ్యాడు. కాసేపటికి దీపు, నీరజ్ ఇద్దరూ పక్కకు వెళ్ళి ఏదో రహస్యంగా మాట్లాడుకోవడం ఆనంద్ గమనించాడు. అతను తన ఐస్ క్రీం కోసం ఎదురుచూస్తుండగా ఒక్కసారిగా హోటల్లో వెలుతురు తగ్గింది. దీపు, నీరజ్ ఇద్దరూ చేతిలో వెలుగుతున్న ఒక చిన్న క్యాండిల్, ఒక రంగురంగుల గిఫ్ట్ ప్యాకెట్తో ఆనంద్ దగ్గరకు వచ్చారు. Happy birthday to you, happy birthday to you Anand అంటూ వారు పాట పాడుతుంటే హోటల్లో ఉన్న మిగిలిన కస్టమర్లు కూడా చప్పట్లు కొట్టారు. ఆనంద్ ఆశ్చర్యానికి అవధులు లేవు. పరిచయం లేని వ్యక్తులు తన కోసం ఇంతలా చేయడం చూసి అతని కళ్ళు ఆనందంతో మెరిశాయి. ఆ గిఫ్ట్ తీసుకున్నప్పుడు అతని ముఖంలో 1000 వోల్టుల బల్బు వెలిగినంత వెలుగు కనిపించింది. ఒక తీపి జ్ఞాపకం. తమకు లభించిన ఆత్మీయతకు, ఆ గిఫ్టుకు ఆనంద్ కృతజ్ఞతలు తెలిపి హోటల్ నుండి బయటకు వచ్చాడు. ఇంటికి వెళ్లడానికి బస్సు ఎక్కి కిటికీ పక్కన కూర్చున్నాడు. దారి పొడవునా తన చేతిలో ఉన్న ఆ బహుమతిని చూసుకుంటూ, ఆ హోటల్లో జరిగిన అద్భుతాన్ని తలుచుకుంటూ మురిసిపోయాడు. బస్సు దిగి పరుగు పరుగున ఇంటికి వెళ్లిన ఆనంద్ తన తల్లిదండ్రులకు ఆ గిఫ్ట్ చూపించి అక్కడ జరిగినదంతా వివరించాడు. ఆ రోజు ఆనంద్కు కేవలం ఒక ఐస్ క్రీం మాత్రమే దొరకలేదు. జీవితాంతం తన గుండెల్లో దాచుకునే ఒక మధురమైన తీపి జ్ఞాపకం దొరికింది.